అందరికీ నమస్కారం అండి. మీ యశోదా గోపాల్. తిరుగులేని బ్రహ్మరాత గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకున్నాం. కాశీలో గంగానది దగ్గర ఒక వ్యాపారి ఉండేవాడు. అతను నిత్యం స్నానం చేయడానికి గంగానదికి వచ్చి స్నానం చేసి వెళ్ళేవాడు. అతనికి బ్రహ్మ రాసిన రాత చదివే విద్య తెలుసు. ఒకనాడు గంగానది దగ్గర ఉన్న మర్రి చెట్టు దగ్గరలో నడుస్తుండగా కాలికి పుర్రె ఒకటి తగిలింది. దానిని చూసి, ఛీ వెధవ పుర్రె, ఇప్పుడే తగలాలా, మళ్ళీ స్నానం చెయ్యాలి అనుకుంటూ పుర్రెని కాలితో తన్నబోయాడు. పుర్రె తలుక్కుమని మెరిసింది. అది చూసి దీని తలరాత ఏమిటో చదువుదామని చేతిలోకి తీసుకుని చదివాడు. వీడు జీవితాంతం కష్టపడతాడు. చిన్నప్పుడు తల్లిదండ్రులు చివాట్లు పెడతారు, బడిలో పంతుళ్ళు కొడతారు, పెళ్ళయ్యాక పెళ్ళాం తిడుతుంది, పిల్లలు పెద్దయ్యాక ఇంట్లో నుండి తన్ని గెంటేస్తారు, ప్రతి క్షణం ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు, డబ్బు నిలవదు, ఎవరైనా దయదలిచి ఇచ్చినా పోతుంది, బ్రతికినంతకాలం కష్టాలు పడి పడి చస్తాడు. వీడు చచ్చిన ఐదు వందల సంవత్సరాలకి వీడి పుర్రె ఒక స్త్రీ చేతిలో అవమానం పాలై మోక్షం పొందుతుంది అని ఆ పుర్రె మీద బ్రహ్మ తలరాత రాసి ఉంది. అది చదివి బ్రతికి ఉండగా అవమానం ఉంటే పర్లేదు, కానీ చచ్చాక కూడా పుర్రెకు అవమానం ఏంటి, బ్రహ్మకి అస్సలు బుర్ర ఉందా అని అనుకొని ఆ పుర్రెని విసిరేయబోయి అసలు అవమానం ఎలా జరుగుతుందో చూడాలని అనుకొని దగ్గరలో ఉన్న మర్రి చెట్టు త్వరలో ఆ పుర్రెని దాచాడు. నిత్యం స్నానం చేసి ముందు ఈ మర్రి చెట్టు త్వరలో ఉన్న పుర్రెని చూసి పలకరించి వెళ్ళేవాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తరువాత బంధువుల ఇంట్లో వివాహం ఉంటే ఒక పది రోజుల పాటు ఆ వివాహ మహోత్సవాలలో గడిపి వచ్చాడు. ఎప్పట్లాగానే స్నానానికి వెళ్తూ పుర్రె సంగతి గుర్తుకొచ్చి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి తొర్రలో ఉన్న పుర్రె కోసం చూస్తే అది కనబడలేదు. వెతికాడు, దొరకలేదు. మర్రి చెట్టు త్వరలో దాచిన పుర్రె ఏమైపోయింది అని అనుకుంటూ స్నానం సంధ్యావందనం చేస్తున్నాడు. కానీ మనసు మాత్రం పుర్రె మీదే ఉంది. చేశామంటే చేశామన్నట్టు నిత్యకృత్యములు చేస్తూ ఉండగా ఇది భార్య గమనించింది. మీరెందుకు ఇలా ఉన్నారు, నాకు తెలుసులేండి అని అంది. ఒసే పిచ్చి మొహమా, ఏం తెలుసే నీకు అని అన్నాడు. దానికి అతని భార్య అంది, మీరు ఆలోచించేది మీ రెండో భార్య చనిపోతే మర్చిపోలేక మరీ తొర్రలో దాచిన ఆవిడ పుర్రె గురించే కదా. ఆ సంగతి నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? మీరు రోజు ఆ మర్రి చెట్టు తొర్రలో పుర్రెను చూస్తున్నారని జనాలు చెప్పుకుంటున్నారు అని భార్య అంది. ఓహో, ఇంతకీ ఏం చేశావే దాన్ని అని భార్యని అడిగాడు. అది నా సవతి పుర్రె అని తెలిసి కోపం పట్టలేక ఇంటికి తీసుకొచ్చి వేడివేడి నీళ్లు మరగబెట్టి దాని మీద పోశాను. సలసలా కాగే నూనె గుమ్మరించాను. అప్పటికి కసి తీరక కారం చల్లాను. అయినా కోపం తీరక రోట్లో వేసి రోకలి బండతో పచ్చడి కింద కొట్టి పిండి పిండి చేసి గంగలో కలిపాను అంది.
భార్య చెప్పింది విని అతడు విస్తుపోయి అంతఃక్రియం జరిగింది అంతా చెప్పాడు. ఒసేయ్ వెర్రి మొహమా, అది నా పెళ్ళాం కాదే, చచ్చాక కూడా ఆ పుర్రె అవమానం పాలై మోక్షం పొందుతుందని ఆ పుర్రె ముఖం మీద రాసి ఉంది. అది ఎలా నిజమైందో చూద్దామని నేను ఆ మర్రి చెట్టు త్వరలో ఉంచాను. ఇదిగో నీ వల్ల అవమానం పాలై గంగలో కలిసి మోక్షం పొందింది. గంగలో కలిస్తే మోక్షమే కదా అని భార్యతో అన్నాడు. ఆ విధంగా బ్రహ్మ రాసిన రాత నిజమైంది. కాబట్టి ఏదైనా బ్రహ్మ రాసిన రాతకి తిరుగులేదంటారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఈ కథ నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరిన్ని మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. Thank you.